pregnancy లో bed rest అంటే ఎలా తీసుకోవాలి, మనకి ఎంతవరకు అనేది bed rest అవసరం, bed rest ఎక్కువగా తీసుకోవటం వల్ల మనకి లాభమా నష్టమా అనే టాపిక్ గురించి మనం ఈరోజు మాట్లాడదాం. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. మనం ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోతే, యాక్చువల్గా ఓపీకి చెకప్కి వచ్చిన వాళ్ళకి ఏదైనా కంప్లైంట్స్, కాళ్ళు నొప్పులు కానీ లేకుంటే పొట్ట నొప్పి, నడుము నొప్పి ఇలా కంప్లైంట్స్ చెప్పినప్పుడు ఏదన్నా హెవీ వర్క్ కానీ జర్నీస్ కానీ ఏదైనా చేశారంటే పక్క నుంచి అటెండర్స్ చెప్తారనమాట, తను ఏం చేయదు మేడం, ఎప్పుడు రెస్ట్లోనే ఉంటుంది, కావాల్సినంత రెస్ట్ ఇస్తున్నాము, తనకి ఏం పని అపచెప్పము, అయినా నొప్పి వస్తుంది అని చెప్పి చెప్తూ ఉంటారు. సో అంత రెస్ట్ తీసుకున్న నొప్పి రావడానికి కారణం ఏంటి అంటే, యాక్చువల్గా మన స్టడీస్ ఏం చెప్తున్నాయంటే pregnancy లో bed rest ఎక్కువగా తీసుకోవటం వల్ల మనకి లాభం కంటే నష్టాలు ఎక్కువగా ఉన్నాయన్నమాట. సో మీరు అవసరమైన దానికంటే కూడా ఎక్కువ bed rest తీసుకున్నప్పుడు ఏమవుతుంది, మనకి బాడీలో మజిల్స్కి కానీ బోన్స్ కానీ స్ట్రెంగ్త్ తక్కువైపోయి ఇంకొంచెం వీక్గా అనిపిస్తుంది. ప్లస్ కొంచెం కాళ్ళల్లో బ్లడ్ క్లాట్ అవటము జరిగి డీవీటీ లాంటి సమస్యలు రావటం కానీ, లేకుంటే పడుకొని పడుకొని కొంచెం సైకలాజికల్గా డిస్టర్బ్డ్గా అనిపించడము కానీ, అంటే మైండ్ కూడా యాక్టివ్గా ఉండదు. సో ఇలా pregnancy లో bed rest వల్ల నష్టం ఎక్కువగా ఉంది అని చెప్పి మన స్టడీస్ చెప్తా ఉన్నాయన్నమాట. కాబట్టి pregnancy లో bed rest వలన మనకి 100% మనకి యూజ్ ఉంటుందని కూడా ఎలాంటి ప్రూఫ్ లేదు. మీరు pregnancy లో bed rest మీకు జనరల్గా ఏ కండిషన్స్లో చెప్తారు? జనరల్గా మెయిన్గా ప్లాసెంటా చేంజెస్, అంటే మాయలో చేంజెస్ ఉండి బ్లీడింగ్ మధ్య మధ్యలో అవుతూ ఉండటము, లేకుంటే ముందు 3-4 సార్లు అబార్షన్లో నెలలు నిండకుండా నొప్పులో వచ్చినప్పుడు ఈ pregnancy లో రెస్ట్ తీసుకోమని చెప్తాం. కొంతమందికి pregnancy లో హార్ట్ ప్రాబ్లమ్స్ కానీ, బీపీ అసలు కంట్రోల్లో లేకపోవటం, ఇలాంటప్పుడు కొంతమందికి ఎక్కువ bed rest తీసుకోమని చెప్తాం. ఈ బెడ్ రెస్ట్లు అన్నీ ఏంటి అంటే ఒక్కొక్క ఇండివిజువల్కి ఒక్కొక్కలాగా ఉంటుంది. అండ్ మెయిన్గా ఫిజికల్ యాక్టివిటీ అనేది అస్సలు లేకుండా ఉండకూడదు. హెవీ వర్క్స్ వరకు అవాయిడ్ చేసుకొని మీ ఫిజికల్ యాక్టివిటీని కొంచెం తక్కువ చేసుకోవాలి, అంతే తప్ప టోటల్ bed rest ఉండకూడదు. ఇప్పుడు మనం చెప్పుకున్న బ్లీడింగ్ లాంటి కండిషన్స్లో కొంచెం ఎక్కువ bed rest ఉన్నా పర్వాలేదు, కానీ అదర్వైజ్ మీకు నార్మల్ pregnancy లో అవసరమైన దానికంటే ఎక్కువ bed rest తీసుకోకండి. మీకు అంటే ఇండివిజువల్కి వేరుగా ఉంటుందన్నమాట. మీ బాడీ కెపాసిటీని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకోవాలి. మీకు మీ వర్క్ చేసుకుంటున్నప్పుడు మీకు కంఫర్టబుల్గా ఉన్నంత వరకు కూడా మీరు వర్క్ చేసుకోవచ్చు. ఏ పని అయితే మీకు డిస్టర్బ్డ్గా అనిపిస్తుందో, లేకుంటే పొట్ట నొప్పి కానీ నడుము నొప్పి కానీ కంప్లైంట్స్గా ఉంటున్నట్టు అనిపిస్తుందో ఆ పనులు అవాయిడ్ చేసుకుంటే సరిపోతుంది. లైక్ ఒంగోని ఇల్లు తుడవటం కానీ, ఒంగోని బట్టలు ఉతకటము, ఇలా చేసినప్పుడు కొంతమందికి స్ట్రెయిన్ అయిపోయి నొప్పి వస్తుంది. సో మీకు డిస్టర్బెన్స్ అనిపించిన పనులు అవాయిడ్ చేసుకోండి. మనం వంట చేసుకోవటము అలాంటి ఏంటి, మనం జనరల్గా ఇప్పుడు అందరూ నిలబడి గ్యాస్ దగ్గర చేసుకుంటూ ఉంటారు. సో మీరు నిలబడి చేసుకునే పనులు హ్యాపీగా చేసుకోవచ్చు. వంగి పొట్ట మీద ఒత్తిడి ఏదైతే పడుతుందో, మీకు నొప్పి అని ఏదైతే అనిపిస్తుందో వాటి వరకు అవాయిడ్ చేసుకోండి. అండ్ వర్కింగ్ ఉమెన్ అయితే బాగా ఎక్కువసేపు లాంగ్ స్టాండింగ్, ఎక్కువసేపు నిలబడి ఉండటము, లేకుంటే బ్రిస్క్ వాకింగ్ కానీ బ్రిస్క్ ఎక్సర్సైజెస్ కానీ చేయటము, లేకుంటే కొంచెం నైట్ షిఫ్ట్స్ ఉంటే కొంచెం అవాయిడ్ చేసుకోవటము, అలాంటి చేంజెస్ చేసుకోండి. అదే ఇంటర్ కోర్స్ అయితే బాగా నెలలు నిండిన తర్వాత, లేకుంటే బాగా స్టార్టింగ్ pregnancy లో ఇంటర్ కోర్స్ అవాయిడ్ చేయటము, ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. సో pregnancy లో bed rest అనేది అవసరమైనంత వరకు మాత్రమే తీసుకోండి. మీ బాడీ కోఆపరేట్ చేస్తూ మీకు కంఫర్ట్ ఉన్నంత వరకు మీ పనులు మీరు చేసుకోవచ్చు. హెవీ వర్క్స్ మాత్రం అవాయిడ్ చేయండి. ఓకేనా? Thank you.